అమ్మను చూడని.
అమ్మకు మోక్షం ఇచ్చావు. అమ్మ పార్థివ దేహానికి కూడా మోక్షాన్ని ప్రసాదించు.
కొనకొన నిక్వాన కాపాలిక శంకరుడు సన్యాసి సన్యాసి తల్లికి అంత్యక్రియలు చేయడమేమిటి? అలా చేస్తే ఈ ఊరు వల్లకాడవుతుంది.
మీకేమీ తెలియదని వీళ్ళెవ్వరికీ తెలియదులేండి.
నువ్వు నోరు ముయ్యబోయ్, ఇది మగవాళ్ళ వ్యవహారం.
ఛ, ఊరుకోండి. మీరు మగవాళ్ళేమిటి? లేకపోతే ఏమిటండి మరి? పసితనంలోనే 10 భాషలు నేర్చుకున్నవాడు, వరద బాధితులను ఆదుకోవడం కోసం నర్మదా నదినే తన కమండలంలో బంధించినవాడు, కన్నతల్లి కోసం పూర్ణానదినే తన ఇంటికి రప్పించినవాడు, అంతటి మహానుభావుడికి ఇంత చిన్న విషయం తెలియదనుకోకండి.
శాస్త్రానికి ఎదురెళితే ఊరే శ్మశానం అవుతుంది.
అవును, శంకరుడు లోకానికి ఆచార్యుడే అయినా మనకు మాత్రం అనాచార్యుడే.
శవాన్ని మోసేందుకే కాదు, చూసేందుకు కూడా ఎవరూ వెళ్ళకూడదు. ఇది ఈ ప్రచండ శర్మ శాసనం.
భగవన్ అగ్ని భిక్షాందేహి. మా తల్లిగారు శివైక్యం చెందారు. దహన సంస్కారాలు చెయ్యాలి. అగ్ని భిక్షాందేహి. భవతి, మా తల్లిగారు చనిపోయారు. దహన సంస్కారాలు చెయ్యాలి. అగ్ని భిక్షాందేహి మాతా.
చండీ, నిదానం చేస్తావే అగ్ని, రా.
నాయనా.
అమ్మా, మా తల్లిగారు చనిపోయారమ్మా. దహన సంస్కారాలు చెయ్యాలి. అగ్ని భిక్షాందేహి మాతా.
తానొരു సన్యాసి, సన్యాసికొరు తల్లి. తల్లేనా ഇനി എന്തെങ്കിലും വേറെ ഉണ്ടോ? എടാ പോടാ ശുംഭൻ.
మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసిద్ధిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తం చ మే ఆధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మే ఓజశ్చ మే సహశ్చ మే ఆయుశ్చ మే జరా చ మే.
పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. ఇహ సంసారే బహుదుస్సారే కృపయా పారే పాహి మురారే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
ఆచార్య, భిక్షాం దేహి.
ఆజ్ఞాపించండి, ఏం కావాలి?
మీ ప్రాణాలు బలిదానం కావాలి.
మీకు మీరే కావాలా? అస్తు. పద్మపాద, నీ మంత్రాన్ని ఉపసంహరించు.
కాపాలిక.
ఆచార్య, మీరు కానివ్వండి.
ఆచార్య, కాశ్మీర సర్వజ్ఞపీఠం అధిరోహించాలన్న అత్యాశతో ఈ దురాగతానికి పాల్పడ్డాను. అందుకు అన్ని అర్హతలు ఉన్న జగదాచార్యులు మీరే. వచ్చే కార్తీక పౌర్ణమిలోగా మీరు కాశ్మీరం వెళ్ళండి. ఆ సింహాసనాన్ని మీరే అధిష్ఠించాలి.
శివోహం.
ప్రియ సభాసదులారా, అదే అతి పవిత్రమైన కాశ్మీర సర్వజ్ఞ శారదాపీఠం. ఇక్కడ కొలువై ఉన్న సర్వమత పండితులను తన వాదంతో ఓడించి గెలిచిన వ్యక్తి ఆ పీఠాన్ని అధిరోహించవచ్చు. ఇక మీ శాస్త్ర చర్చలను కొనసాగించండి.
గౌడపాద, ఏంటి ఏంటేంటి చర్చలా?
ఒక్కసారి అటు చూడండి, ఎవరో తెలుసు కదా? ఆదిశంకరాచార్యుడు. కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు 4 సార్లు పాదయాత్ర చేసి అన్ని మతాల కులాల పెద్దల దుమ్ము దులిపి దువ్వి దున్ని చీల్చి చండాడి ఉతికి ఆరేసి అందరూ ఒక్కటేనని ధరామండలం అంతా దద్దరిల్లేలా ధర్మగర్జనలు చేసిన ఆధ్యాత్మిక సింహం అతనిదే ఆ సింహాసనం.
అస్తు, ఆదిశంకరుడు అంతటివాడే అని నేను కాదు, భేదాభేదవాది అయిన భాస్కరుడన్నాడు, శివాద్వైతి అయిన నీలకంఠుడన్నాడు, కర్మబ్రహ్మానుయాయి అయిన ప్రభాకరుడన్నాడు, భట్టమత ప్రవర్తకుడైన మండనమిశ్రుడన్నాడు, శాక్తేయ మతావలంబి అయిన అభినవగుప్తుడన్నాడు. వైష్ణవులు, వైశేషికులు, చార్వాకులు, గాణపత్యులు, భైరవులు, పాశుపతులు, ద్వైతులు, అఘోరులు, సౌరులు, బౌద్ధులు, జైనులు ఆ ప్రవక్త పాదాల మీద పడి శరణు శరణు అన్నారు. ఈయన కన్నా సర్వజ్ఞుడెవరైనా ఉన్నారా ఈ సభలో?
లేరు. లేరని తెలిసి లేచి నిలబడాలనుకునే వాళ్ళు పొరపాటున ఎవరైనా ఉంటే ఒక్క క్షణం ఆగి ఆలోచించమంటున్నాను. శంకరుడు పుట్టిన నాటి నుండి నాకు తెలుసు. ఇంకా చెప్పాలంటే పుట్టకముందు నుండే తెలుసు. జాఢ్యం మౌఢ్యం అని చెత్తతో నిండిన ఈ కుసంస్కారాల కుటిల సమాజాన్ని సమూలంగా ప్రక్షాళన చేయడం కోసం పసితనం నుండి తపించి తపించి తపస్సు చేశాడు ఈ తాత్వికుడు. అపరోక్షానుభూతి, ఆత్మబోధ, ఆనందలహరి, బ్రహ్మసూత్ర భాష్యం, పంచీకరణ ప్రక్రియ, ఉపదేశ సాహస్రి, బ్రహ్మగీత మొదలైన 200కు మించిన అపూర్వ రచనలతో అనితర సాధ్యంగా అభూతపూర్వంగా అజ్ఞానాంధకార భంజనమైన అద్వైత సిద్ధాంత ప్రతిష్టాపన గావించాడు ఈ తాత్వికుడు. ఇది తెలిసిన తెలిసిన వాళ్ళెవ్వరూ శంకరుడి కన్నా తెలిసిన వాళ్ళు లేరని తెలుసుకోగలరని నాకు తెలుసు. తెలిసింది కదా. కారణజన్ముడైన ఆదిశంకరుడే ఆ సింహాసనం అధిష్ఠించడానికి అర్హుడు.